6 మామిడి పళ్ళు 1100 అంట. అదే మా ఊర్లో అయితే 6 బుట్టలు మామిడి పళ్ళు వస్తాయి. కాకరకాయలు కిలో 750. బెండకాయలు కూడాను సేమ్. ములక్కాడలు సేమ్ 750నే. రకరకాల వంకాయలు పెట్టారు. 1 రూపాయి తక్కువ 600, 500 అలా ఉన్నాయి. అదే ఈ పచ్చ వంకాయలు, ముళ్ళు వంకాయలు ఉంటాయి కదా, ఇవైతే 1 రూపీ తక్కువ 900 ఉన్నాయి. బీరకాయలు అయితే 500. అలాగే మామిడికాయలు 900. దొండకాయలు అయితే మరి చెప్పనవసరం లేదు, 750. మిర్చి, అలాగే పచ్చి పసుపు కూడా దొరుకుతుందండి ఇక్కడ. 1 రూపీ తక్కువ 900 ఉంది. ఎటు పక్క చూసినా ఈ క్యాబేజీనే తక్కువ రేటు ఉన్నట్టుంది. కిలోన్నర 300 ఉంది. వీటిని మా ఊర్లో సారికంద అని పిలుస్తారు. మరి మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఏంటో ఇవి ముడుచుకున్న పువ్వుల్లా ఉన్నాయి. బట్ ఇది ఫ్రూట్ అంట. ఎలా తింటారో ఏంటో.